పోరి పోరి అంటో
ఏమైందిరా అంత దెయ్యం పట్టినట్టు గట్ల కూర్చున్నావు? సూసుడు తర్వాత కానీ ఫస్ట్ ఏమైందో చెప్పు.
కొంచెం అయితే చచ్చిపోతుంటీరా.
అవునా? ఎవర్రా నిన్ను చంపడానికి వచ్చింది?
ఏం చెప్తున్నావు పో. ఏమైందిరా అంత సంతోషంగా ఉన్నావు?
ఐదో తరగతి అయిపోయింది, పెద్ద పాడికేనా?
అందుకేనా అడే పోయిన కొత్తలు అట్లనే ఉంటది, ఆ తర్వాత ఉంటది నీకు.
నాకైతే ఏమున్నది?
హే ప్రభు, హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమానంద్.
గీదానికే కొంచెమైతే చచ్చిపోతున్నాను అంటున్నావా? కొంచెమైతే చచ్చిపోడు కాదురా, కొంచెమైతే దొరికిపోతుండే అనాలే.
ఏదో ఒకట్రా. ఏమైందిరా మరి మీ పిల్ల దగ్గరికి ఏనో కదా?
ఏం చెప్పాలరా, ఒక ముద్దియే అంటే ముక్కుకిచ్చింది ముద్దు.
అవునా? సేమ్ సిచ్యువేషన్ రా. నీకన్నా నయం ముక్కుకు ముద్దిచ్చింది, నాకైతే చేతులకిచ్చింది.
అవునా? వాళ్ళేంద్రా గట్లున్నారు? కొంపదీసి వాళ్ళిద్దరు అనుకొని చేస్తురా ఏంది?
అట్లేం కాదురా, కొంతమంది బుద్ధి అట్లనే ఉంటుంది.
ఏం బుద్ధో ఏమోరా, కొంతమంది లవర్స్ అడిగితే కాదనుకుంటే ఇస్తారు, మనోళ్ళు ఉన్నారు. అయినా వాళ్ళు మనమే ప్రేమ లేరురా, వేస్టే. ముద్దు అడిగినా కూడా ముద్దు ఇత్తలేరు. ఏమనంటే ముక్కుకు, ఏమనంటే చేతికి ఇత్తురు. ఇంతేనా లవ్ అంటే?
వాళ్ళ దగ్గర చాలా ప్రేమ ఉందిరా, కానీ మనమే అర్థం చేసుకుంటలేం. నేను అడిగిన ప్రతిసారి డబ్బులు ఇచ్చింది, నన్ను ప్రేమ చూసుకుంది. అంతెందుకు, నువ్వేం చెప్పినా మర్చిపోయినావా?
బేబీ నాకు భయం అవుతుంది బేబీ, ఎవరైనా చూస్తే ఎట్లా?
చూస్తే ఏం కాదు నాని, నేను మేనేజ్ చేస్తుందా. ఏమైంది నాని, చూసుకొని నడిస్తే ఏమైంది?
ఏం కాలేదు బేబీ, ఎవరైనా చూస్తారనో భయంతో చూసుకోకుండా కింద పడ్డా, చిన్న దెబ్బనే.
నీకేమన్నా అయితే నేను తట్టుకుంటానా?
వాళ్ళు తప్పు చేసే మనుషులు కాదురా, మనమంటే చచ్చేంత ప్రేమ వాళ్ళ దగ్గర ఉంది. మన కష్టాల్లో సంతోషాల్లో మన తోడే ఉంటారు ఎప్పుడు. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళని మనం మిస్ చేసుకోవద్దురా, మనం అదృష్టవంతులం. ఎందుకంటే మనం ప్రేమించే వాళ్ళు దొరికితే మనం హ్యాపీగా ఉంటామో లేదో తెలియదు, కానీ మనల్ని ప్రేమించే వాళ్ళు దొరికితే, దొరికితే కాదు దొరికిరు, మనం ఖచ్చితంగా హ్యాపీగా ఉంటాం.
నువ్వు చెప్పింది నిజమేరా, వాళ్ళని హ్యాపీగా చేసుకుందాం.
నా పిల్ల సీత, నేనేమో రాముణ్ణి. నాకు ఒకతే పిల్లం, అది కూడా నా పిల్లనే. అరే మేము కాదు, మీరు కూడా అట్లనే ఉండాలి, రాముడు సీత మాదిరి. ఏ తప్పు చేయకు, సరేనా?
మా అన్నగాడు చెప్పింది నిజమే, మా లవర్ నేను మంచిగా వేసుకుంటా. ఏమైందిరా మామ, ఎందుకట్లా మాట్లాడుతున్నావు? నీకు అప్పుడే చెప్పినా కదరా లవ్ చేసుకుని పెళ్లి చేసుకోకురా అని. వింటావా నువ్వు? వినవు, గిట్లనే ఉంటుంది కథ. లవ్ చేసిన ప్రతి ఒక్క మొగని పరిస్థితి అదేరా. అయినా నువ్వు కుక్క ముఖం దాన్ని ఎట్లా లవ్ చేసినవరా నాకు అర్థం కాదు. నీకు అప్పుడే చెప్పిన లవ్కి మధ్యలోనే బ్రేకప్ చెప్పి ఎవరైనా చుట్టాలు చూపించిన సంబంధాన్ని చేసుకోరా అని. వింటావా నువ్వు? ఇప్పటికైనా ఏముంది, ఎవరైనా చుట్టాలు చూపించిన సంబంధాన్ని చేసుకోరా. ఈ లవ్లు వేస్ట్రా మామ, ఇప్పటికైనా దాన్ని విడిచిపెట్టేసేయ్. చెప్తే వినరు వీళ్ళు. బేబీ, ఈరోజు నుంచి నేను ఒక దేవత లెక్క చేసుకుంటా. ఏమైంది బేబీ, ముఖమంతా కుక్క పెట్టినట్టు పెట్టినావు?
అంటే ఇన్ని రోజులు నన్ను దేవత లెక్క చూడలేవన్నమాట.
అట్లా కాదు బేబీ, ఇన్ని రోజులు మంచిగా ఉన్నాం కదా, దానికంటే మంచి చూసుకుంటా అంటున్నా.
అర్థమైంది, నీకు లవ్ అంటే ఇష్టం లేదు, ఇప్పుడు మధ్యలో పెట్టిపోతా అంటున్నావు అంతే కదా?
రాయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
నేను ఎప్పుడైనా గట్లా?
నువ్వు ఇన్ని రోజులు నన్ను లవ్ చేయలేవు, మంచిగా చూసుకోలేవు, ఒక దేవత లెక్క చూసుకోలేవు. అందుకే కదా ఈ రోజు నుంచి దేవత లెక్క చూస్తా అంటున్నావు. మరి ఇన్ని రోజులు ఎందుకు చూడలేవు, ఇప్పుడు ఎందుకు చూస్తా అంటున్నావు?
ఎందుకు బేబీ అట్లా మాట్లాడుతున్నావు? ప్రతి ఒక్క మాట కొడుకు పడుతున్నావు, మన గొడవలు వద్దు.
అంటే గొడవలు పడకుండానే విడిపోదామా?
అయ్యో నేను అట్లా అనలే.
నీ మనసులున్నది అదే కదా, నాకు తెలుసు.
అయ్యో రామ్లా, నీకు ఎట్లా చెప్పాలని అంటే నేను ఫోన్ మాట్లాడింది విని ఇట్లా మాట్లాడుతున్నావా?
నీ మైండ్లో ఏముందో అదే మాట అన్నావు కదా.
అయ్యో మా ఫ్రెండ్ గారు ఎవరు మంచిది కాదే, అందుకే దాన్ని చేసుకోకురా అని చెప్పిన. నువ్వు బంగారమే, నువ్వెంత మంచిదైనో నాకు తెలియదా? నేను వదులుకుంటానా చెప్పు?
అదే మళ్ళా.
చైత్రమాసమొచ్చనేమో చిత్రమైన ప్రేమకి, కోయిలమ్మ కూసెనేమో గొంతునిచ్చి కొమ్మకి.
హగ్గ చాలా, ముద్దు కూడా కావాలనా?
కావాలి.
ఆశ కద్దులే లేవు.
అరే గీమయూర్ ఎంత మంచిగా ఉందో. నా పిల్ల సీత, నేనేమో రాముణ్ణి. నాకొకతే పెళ్ళం, అది కూడా నా పిల్లని.
అరే నువ్వు చెప్పిన మాటలేంది, చూసే పనేంది?
నేనేం చూసినా?
రాముడు సీత అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతీగా, ఇప్పుడు ఇదేంది?
అరే ఇవి చూసుడు వరకు అంతేరా, ఏదో మాటలు చెప్పి నేను నిజం చేస్తామా ఏంది? ఏదో వట్టిగా అట్లా అంటాం అంతే.
వట్టిగనుడు కాదు, ఉంటే మంచిగా ఉండు, లేదంటే చెడ్డను పోయి ఉండు. రెండు మిక్స్ చేసి ఉండకు, ఎటు కాకుండా పోతావు. అర్థమవుతుందా?
నేను ఎప్పుడు మంచోన్నే, ఏదో అప్పుడప్పుడు చిన్న చిన్న తప్పులు చేస్తా అంతే.
ఏమోరా, నాకెందుకు నిన్ను చూస్తే తేడా కనిపిస్తుంది.
తేడా అంటే ఈ తేడానా?
అప్పుడే నేను మందు మానేసిన అందాగినావు. ఇంత ముందుకేమో నేను రాముడిని, నాకున్నది ఒకటే పిల్ల అన్నావు. ఇప్పుడేమో ఈ అమ్మాయిని చూడరా అంటున్నావు. నిన్ను చూస్తే నువ్వు ఒక్క మాట మీద ఉండే మనిషి కాదనిపిస్తుంది నాకైతే.
నువ్వేమన్నా సత్తపూసవారా? నిన్ను చూసి నేను ఇట్లా తయారైనా.
చేసిందంత వేసి మధ్యలో నా మీద ఎత్తేయకు నువ్వు.
ఎత్తేసుడు కాదు, అసలు ఎందుకురా నువ్వు లవ్ చేసినావు ఆ పిల్లని?
నువ్వెందుకు చేసినావురా మరి? ఫస్ట్ నువ్వు చేసినావు కాబట్టే నేను చేసిన.
మీరెప్పుడు వచ్చారు?
మీరు లవ్ చేసుకున్నప్పుడు వచ్చినాం.
చల్, మేము లవ్ చేసుకున్నాడేంద్రా? లవ్ చేసుకున్నది మేం కాదు, మీ ఇద్దరం కలిసి వేరే వాళ్ళని చేసినాం.
ఆ, ఇద్దరు కలిసి ఒక్కళ్ళని లవ్ చేసిర్రేంది?
హే కాదురా, వాని పిల్ల వానికే, నా పిల్ల నాకే.
బర్త్డే దావత్ ఇర్రా అంటే లవ్ చేసుకుంటూ తిరుగుతుర్రా.
అరే దాదుకు జమ చేసిన పైసలు వీడదాగిండ్రా.
ఆ, నువ్వు జమ చేసినావా? నా పిల్ల ఇచ్చింది.
ఎవరిస్తే ఏంద్రా, నువ్వు తెచ్చిన దావత్ కోసమే కదా.
అవును, కానీ ఏమైంది? నా పిల్లకు నాకు గొడవైంది, ఆ బాధలా మొత్తం తాగేసిన.
ఏ ఆపుర్రా, అయిపోయిన దాని గురించి ఎందుకు కానీ ఇప్పుడు వేసుకుందాం.
పైసలు ఎవరి దగ్గర ఉన్నాయి?
ఏ గవని కాదురా, దావత్ మాత్రం పక్కియాలి. మేము ఇచ్చినప్పుడు నమ్మది తాగలేరా?
అరే అన్న, నువ్వు ఎట్లయినా సెట్ చేసుకో, వాళ్ళకి అయిపోయి.
రేయ్ సాయంత్రం ఇంటికి వస్తాం.
రెడీ చేసి పెట్టు.
అప్పులు లెక్క అయిపోయింది నా పరిస్థితి. ఇప్పుడు నా పిల్లని అడిగితే చెప్పుతోటి కొట్టడం పక్క. ఇప్పుడు ఏం చెప్పాలి? దావత్ అంటే మొన్న ఇచ్చిన పైసలు ఏవి అంటది. ఏం చెప్పి అడగాలి?
అన్నయ్య.
అంత బాగేనా సిస్టర్?
ఆ బాగున్నా, మీరు బాగున్నారా?
అంత బాగా సిస్టర్.
ఎవరామె? మా బుజ్జితో ఎందుకు మాట్లాడుతుంది?
నిన్న ఒక అమ్మాయి నీ దగ్గరికి వచ్చి
అంటే సాగర్ చెప్పింది మొత్తం నిజమేనా?
మొన్న అడ్రస్ చెప్పినందుకు thanks అన్నయ్య.
ప్రేమ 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 ప్రేమించడం నేరమా?
ఎప్పటికైనా చెప్పుడు మాట నాగాకే. ఈ కాలంలో చూసిందే నమ్మతలేదు, కానీ నువ్వు.
నేను అప్పుడే అనుకున్నా చాలా ఓవర్ యాక్టింగ్ ఎత్తుండని.
ఓకే అన్నయ్య, మళ్ళీ కలుద్దాం, బాయ్.
సరే సిస్టర్, మరి ఇప్పుడు ఎక్కడ ఉంటారు మీరు?
మా బాబాయ్ వాళ్ళ దగ్గర ఉంటా, ఆ సందులోనే ఇల్లు.
Okay sister, bye.
కళ్ళలో నీరు నీవే, గుండెలో కోత నీవే.
ఇదే మంచి టైం, నా పోరి బయటనే కూసుంది. పోయి పిల్ల, ఇదేంది సప్పుడు ఎత్తలేదు? ఇప్పుడే అన్నం తిన్నట్లుంది, చేతి ఇంకా కడుక్కోలేదు. హోయ్, అన్నం వేసుకొచ్చి రెండు బుక్కలు తిని పెడతావా? రెండు బుక్కలు అన్నం తిని పెట్టమంటే కోపంగా చెప్తున్నావు.
ఇప్పటికి ఎంతమంది దగ్గర తిన్నావు?
ఎంతమంది దగ్గర తిన్నానా? ఎంతమంది దగ్గర తింటా? మా ఇంటికాడ తిన్నా, పండుగలు వస్తే దోస్తుల ఇంటికాడ తిన్నా, ఇంకా చుట్టాల ఇంటికాడ తిన్నా, ఇంకా అంతే ఇక.
నేను అప్పుడే అనుకున్నా నువ్వు పెద్ద అదని.
ఏ ఆపు, అసలు ఎట్లా కనబడుతున్నానే మీకు? మా తమ్ముడేమో తేడా అంటాడు, నువ్వేమో పెద్ద అది అంటావు. అసలు ఏమైంది మీకు?
నువ్వు మాట్లాడే మాటలకు, నువ్వు చేసే యాక్టింగ్కు నాకు అప్పుడే తెలిసిపోయింది. నా నీడ అప్పుడే చెప్పింది, నేనే నమ్మలే.
ఏం మాట్లాడుతున్నవే, నాకు కొంచెం కూడా అర్థమైతలేదు. ఏమైంది బుజ్జి? ఎందుకు కొట్టినవే? నేను చేసిన తప్పేంటిది?
చేసిన తప్పులు చేసుకుంటూ తప్పేంటంటుండు. అయ్యో,
అనే నిజంగా నాకు తెలియదే, ఒర్రిపియకే చెప్పు.
ఇంతకుముందు మీరు చేతిలో చేయి పెట్టుకోగా చూసినా.
నీ అనుమానం సల్లగుండా నువ్వు నన్ను బతకనియవే.
గుద్దుకో, మంచిగా గుద్దుకో, ఇంకా గట్టిగా గుద్దుకో.
కొంచెమన్నా జాలేదనే
ఎట్లుంటది నా కళ్ళ ముందు వేరే అమ్మాయి చేయి పట్టుకుంటే?
నేను చెప్పేది నే. మొన్న నీకు చెప్పినా కదా ఒక సిస్టర్ అడ్రస్ అడిగిందని, ఆమె ఈమెనే.
అయితే నేను లెంకుంటాచి మరి మాట్లాడుతుందా?
రాములా, నీకు ఎట్లా చెప్పన్నే?
ఆమెను తీసుకొచ్చి చెప్పిపియు, అప్పుడే నమ్ముతా.
ఆమె ఎక్కడ దొరకలే నాకు.
అరే నిమ్మ పూసి నిమ్మగాసిన మదనాన వయారి.
అబ్బా, అమ్మతోడు గట్టిగా కొట్టింది, కొంచెం అయితే దవడ పనులన్నీ రాలిపోయేటి.
చూసావా చూసావా నీ రెండు కళ్ళతో చూసావా? నేను చెప్తే నమ్మినావానే? చెప్పి తినవు, చేతికి రావు. నీలో ఉన్న నిజాన్నే నేను, కానీ నువ్వు అబద్ధం అనుకుంటున్నావు. ఇప్పటికైనా నన్ను నమ్మే పని వదిలే. ఆ మచ్చి చెప్పినాక యుత్తా. ఎవరు ఆ పిల్లనా? నీకేమన్నా కొంచెమన్నా తెలివుందా? ఎందుకు లేదు, చాలా ఉంది, కానీ నేనే ఉపయోగించుకుంటలేను. ఓ అవునా, నేను చెప్పింది మంచిగిను. వీడు ఆ పిల్ల దగ్గరికి పోయి అట్లా ఇట్లా చెప్పి నాలుగు అబద్ధాలు చెప్పి తోలుకొని వస్తాడు. అప్పుడు నువ్వేం చెప్తావు? మొత్తం ప్లాన్ చేసుకొని వస్తారు. అప్పుడు నువ్వేం చెప్తావు? గుడ్డిగా నమ్మెత్తావు. మరి ఇంకెట్లా నమ్మాలి? ఎట్లా నమ్మేది లేదు. వాడు వచ్చినాక చెప్పుతో నాలుగు అందుకొని పంపి.
నిన్న తీసుకురమ్మంటే ఇవాళ తీసుకొని వచ్చినావా? నేను ఊరుకోతుంది ఇవాళ.
పోతే పోని, ఫస్ట్ ఈ ముచ్చట ఇన్నాక పో.
చెప్పండి సిస్టర్, రమ్మన్నారంట.
ఏమైందే, ఎందుకు ఎడుతున్నావు?
ఇంతకు ముందు ఏమన్నావో మళ్ళీ ఒకసారి అను.
నేనేమన్నా? చెప్పండి సిస్టర్, ఎందుకు రమ్మన్నారో అన్నా.
ఏమైంది అట్లా అంటే ఏమైంది?
నన్ను అక్క అని పిలిస్తే మరి నువ్వేమవుతావు?
అయ్యో, నేను అక్క అనలే సిస్టర్, సిస్టర్ అన్నా.
నాకు తెలుసు, సిస్టర్ అంటే అక్కనే.
సిస్టర్, నేను మీకేమైతా?
అన్నయ్య అవుతారు.
మరి తను?
సిస్టర్.
అయ్యో, ఆమె నా లవర్.
అయ్యో, మీరిద్దరు అన్న చెల్లెళ్ళు అనుకున్నా, అందుకే నిన్ను సిస్టర్ అన్నా.
కాదు, మీరిద్దరు అనుకుని వచ్చిర్రు కదా.
అయ్యో, నీకు అంత అనుమానం ఎందుకే? మేము చెప్పుకొని రాలేం, మేమే తప్పు చేయలేమే, నమ్మే.
అవును సిస్టర్, అడ్రస్ అడిగినప్పుడు చెప్పిండు, తెలిసిన అన్నయ్య కదా అని మాట్లాడిచిన.
అంతే కదా, ఇంకా ఏం అబద్ధాలు ఆడతలేరు కదా.
అయ్యో, కావాలంటే మీ మీద ఒట్టు సిస్టర్.
మాట మాటకు సిస్టర్ అంటున్నావు, ఒట్టెత్తి నీ జామాలనే కదా.
అయ్యో, నేను చాలా మందిని సిస్టర్ బ్రదర్ అనడం వల్ల అలవాటు అయిపోయింది. కావాలంటే రక్షాబంధన్ రోజు వచ్చి అన్నయ్యకు రాఖీ కడతా.
అవునే, ఇక్కడ దాకా కట్టించుకుంటా.
అయితే కట్నం బాగా పెట్టాలి అన్నయ్య.
ఆ, ఆయన దగ్గర ఉన్నంత పెడతాడు, అట్లా అడగద్దు.
అంటే ఇక్కడ దాకా రాఖీ కడుతున్నా కదా, దానికి తగ్గ పైసలు రావాలి కదా.
సరే సిస్టర్, దానికంటే పది రెట్లు ఎక్కువ ఇస్తా.
బాయ్.
ఇప్పటికైనా నన్ను నమ్మి.
ఆ పిల్ల చెప్పింది మొత్తం నిజమే కదా?
నిజమేనే, నేను రాముణ్ణి, నా మీద నిందలయ్యకే. ఈ జన్మకు కాదు, జన్మ జన్మలకి నువ్వే నా రాణి, నేనే నీ రాజుని.
ఇంట్లోకి రా, చికెన్ అనుకుందాం.
పోదాం.
నువ్వు ఇక్కడ కూసో, నేను నీళ్ళు ఎత్తా.
సరే, కుర్చీ లేదా?
ఇగో నీళ్ళు. అరే తమ్ముడు, ఈయనెవరో నాకు తెలియదురా, ఈయనతో నాకు సంబంధం లేదురా.
అనే ఇంతవరకు వచ్చినాక ఎందుకు అబద్ధాలు ఆడతావే చెప్పి.
అరే తమ్ముడు, ఎవరికి చెప్పకురా, ఈయన మీ బావా.
అమ్మ చెప్తా.
వద్దురా, చెప్పకురా, నీకేం కావాలన్నా కొనిస్తాడు.
ఏం కావాలన్నా కొనిస్తాడా?
అవునరా, చాలా మంచివాడు. నీకు బిర్యానీ తినిపిస్తాడు, చాక్లెట్ కొనిస్తాడు.
మరి డ్రెస్సులు కొనిస్తాడా?
ఆ కొనిస్తాడురా, నీకు కేక్ తినిపిస్తాడు, నువ్వేది అడిగినా అరగంటలో తెచ్చి పెడతాడు.
నాకు డ్యూక్ బండి కావాలా?
మీ తమ్మునికి బండి నడపచ్చా?
ఆ పొట్టోనికి కాళ్ళే అందాయి, బండి నడిపోతుంది.
పెద్ద అయినాక బండి రప్పుకుంటా, ఇప్పుడైతే బండి కొని నాకు.
ఇప్పుడు ఈయనకి బండి సోకుందంటే పెద్ద విన్నాక ఖచ్చితంగా ఆగమవుతాడు.